ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధాత్రి కేదార్ కౌశికిని స్టేషన్కి తీసుకొని వెళ్ళి ఒక కుర్చీలో కూర్చోబెడతారు. చూడండి, మీరు ఇక్కడే కూర్చోండి, పైన సాక్ష్యాలను ఎలా తీసుకురావాలో మాకు తెలుసు, సాక్ష్యాలను తీసుకొని వచ్చిన తర్వాత మిమ్మల్ని వదిలిపెడతాము అని ధాత్రి చెబుతుంది. ఏంటి, మీరు సాక్ష్యాలు తీసుకువస్తారా? మీరు ఎక్కడికైనా వెళ్తారు, ఎలా అని ఆ సాక్ష్యాలని తీసుకొని వస్తారు, ఎక్కడున్నాయని తీసుకొని వస్తారు అని ఏమి అర్థం కాక ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి, మేము తీసుకొస్తాం కదా అని ధాత్రి కేదార్ ఇద్దరు బయటికి వచ్చేస్తారు. వెంటనే ధాత్రి దివ్యాంకకి ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో, ఎవరు అని దివ్యాంక ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, నేను మినిస్టర్ గారికి బాగా కావాల్సిన వ్యక్తిని, ఇప్పుడు ఆ సాక్ష్యాన్ని నువ్వు నాకు తీసుకొని ఇస్తే నేను నీకు 10 కోట్ల డబ్బు ఇస్తాను అని జేడి అజ్ఞాత వ్యక్తిగా దివ్యాంకతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి 10 కోట్లు ఇస్తావా అని దివ్యాంక ప్రశ్నిస్తూ ఉంటే, అవును, ఆలస్యం చేయకుండా ఆ సాక్ష్యాన్ని తీసుకొని వచ్చి నాకు ఇచ్చేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపో అని ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. వెంటనే దివ్యాంక నిషికి కాల్ చేస్తూ ఉంటుంది. నిషి, నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు నాకు కావాలి, నీకు ఎంత డబ్బులు ఇస్తే అంత డబ్బులు అడుగు, నేను నీకు ఇస్తాను అని దివ్యాంక అంటే, నాకు కావాల్సింది డబ్బులు కాదు దివ్యాంక అని నిషి అంటుంది. మరి ఇంకేం కావాలో అడుగు అని దివ్యాంక అంటే, మినిస్టర్ గారు రిలీజ్ అయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఆయన కుర్చీలో ఆయన కూర్చుంటారు కదా, అప్పుడు నాకు ఆయన సపోర్ట్ కావాలి అని నిషి అంటుంది. అలాగే ఆ సాక్ష్యాన్ని తీసుకొని వచ్చి ఇవ్వు, నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు ఆ ప్లేస్కి వచ్చి సాక్ష్యాలు ఇచ్చేసే అని దివ్యాంక చెప్పడంతో అలాగే అని నిషి అంటుంది. ఇక ధాత్రి, చెప్పాను కదా కేదారు, ఎరవేస్తే ఖచ్చితంగా చేప వచ్చి వలలో చిక్కుకుంటుంది అని, ఇప్పుడు సాక్ష్యాలు మన చేతంట అవే వస్తాయి చూడు అని చెప్తూ ఉంటే కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటాడు.